నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ కట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మే నెలలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? 5 గ్రహ మార్పులు జరగబోతుంది ఈ నెలలో. సో మరి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది మీనరాశి వారికి?
మీనరాశి వారికి ఈ యొక్క మే మాసం 2025 సంవత్సరం ఏదైతే ఉందో వీరికి మాసాలు మారుతున్నాయి, గ్రహాలు మారుతున్నాయి. ఏంటైనా మా పరిస్థితి, తగిలిన కాడికి మళ్ళీ తగులుతుంది అంటే పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు తప్పు అని చెప్పేసి అని మనకి ఉంటుంది. అలానే వీరికి ఏంటంటే మొన్న మొన్ననే గ్రహ షష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో జరిగింది. మళ్ళీ కూడా మాసాలు పోతలేవు అనేది మళ్ళీ ఈ మాసంలో మళ్ళీ మారుతున్నాయి గ్రహాలు. ఏంటిది ఇది, అన్నీ మీనరాశి వారి మీద కూర్చోవాలా, అన్ని గ్రహాలు ఇక్కడే రావాలా అని చెప్పేటువంటి దాంట్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీనరాశి వారికి ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఈ మాసంలో అన్ని రకాల గ్రహాలు మారినప్పటికీ గ్రహ శోభ అనేది వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఇస్తుంది. అందరూ కూడా భయపడుతున్నారు. శని భగవానుడు మీనరాశిలో రావడంతో మాకంతా అష్టమ శని, ఏలినాటి శని మొదలైంది, మేము ఇంకేం చేయలేము అని ఇప్పుడు దాకా కొట్టుకున్నారు. కానీ మీనరాశి వారికి ఏమైందండి, అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉన్నాయి. రాను రాను కాలంలో ఇంకా బాగున్నాయి. అలానే ఇప్పుడు కూడా మారేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మీనరాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. గురుగ్రహం అనుకూలంగా మారుతుంది, అలానే రాహుకేతువులు అనుకూలంగా మారుతున్నారు. ఇక మారేది అనుకూలంగా లేనిది ఏంటి అంటే ఒక్క శుక్రుడు. ఆయన మారేది నెల ఆఖరిలో, మే నెల ఆఖరిలో శుక్రుడు మారుతాడు. మళ్ళీ 40 రోజులు వారికి కొంతమేర అశుభ దృష్టి ఉంటుంది. అంటే శుభకార్యాలు ఏవి కూడా అంతగా కలిసి వచ్చేదానికి లేదు. ఇకపోతే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇకపోతే బుధుడు, రవి కూడా మారుతున్నారు. వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. రవి భగవానుడు మేషరాశిలో నుంచి వృషభ రాశికి 15వ తారీఖు మారతాడు. మారిన వెనువెంటనే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఎట్లా అంటే మొండిగా ఉన్నటువంటి చెట్లకి పువ్వులు కాసినట్టే వీరికి ఎన్ని పువ్వులు ఎన్ని ఆకులు కాస్తాయో కూడా తెలియదు. అంత అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఎక్కడో వదిలేసినటువంటి ఆస్తులు, బంధాలు, బాంధవ్యాలు, రిలేషన్షిప్స్ కూడా వీరికి మళ్ళీ తలుపు తడతాయి. వేచి ఉండాలి, చాలా ఓపికతో ఉండాలి. మీనరాశి వారు అందరూ కూడా చాలా గట్టిగా తిని కూర్చోవాలి. ఎప్పుడు ఏ అవకాశం తలుపు తడుతో తెలియదు. ఒక 100 కిలోమీటర్లు పరిగెత్తే వేగంతో ఉండాలి వీరందరూ. శని భగవానుడి దృష్టి పోయింది, ఏం కాదు ఇక. అందుకని అన్ని రకాల గ్రహాలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి వీరి కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టాలనుకుంటే కనుక పంట పొలాలు రైతులుగా పొలాలు తీసుకొని కౌలుకైనా ఓనుకైనా తీసుకొని పంటలు పండించేటువంటి దాంట్లో పత్తి, మిరప, పచ్చగా ఉన్నటువంటి పంటలు అంటే ప్రతిదీ గడ్డి కూడా పచ్చగానే ఉంటుంది అనుకోవచ్చు. అయితే వీరికి మామిడి, జామ ఇలాంటి పంటలు వీరికి చాలా అనుకూలంగా అయితే కనపడుతూ ఉన్నాయి. రాహు సంబంధించి బాగుంది కాబట్టి వీరికి సపోటా లాంటిది, దానిమ్మ లాంటి పంటలు కూడా వీరికి అద్భుతంగా ఫలిస్తాయి. డ్రాగన్ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పొచ్చు. అయితే వీరికి మునగ, కరివేపాకు, అలానే ఈ బనానాస్, ఇవి కూడా వీరికి చాలా అద్భుతంగా పంటలు అనేది బాగుంటాయి. ఈ పంట భూములు తీసుకోవచ్చు. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఇప్పటివరకు లాస్ అయినటువంటి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారు ఎవరైతే మీన రాశిలో ఉన్నారో వీరికి మళ్ళీ మొదలైంది అనుకోవచ్చు. దశ దిశలు అన్నీ అనుకూలంగా మారిపోతున్నాయి. అందుకని వీరు రియల్ ఎస్టేట్లో రంగంలో కూడా రాణించేదానికి ఆస్కారం ఉంది. కాకపోతే ఈ మే మాసంలో 12వ తారీఖున మనకి బుధ పౌర్ణమి ఉంది. ఈ బుధ పౌర్ణమి రోజున వీరేదన్నా చంద్ర భగవానికి సంబంధించినటువంటి హోమం, జపం లేదా పూజ లేదా నవగ్రహాలకి 11 సార్లు ప్రదక్షిణ చేసి బియ్యం 1 కిలో పావు, రావి దానం, రావి తీగ కానీ ఇది నాణ్యం కానీ, అలానే సిల్వర్ కాయిన్ ఏదన్నా దానం చేయడం. ఆ దానం చేసిన రోజున పంతులు గారికి కాలికి నమస్కారం చేయకూడదు. ఆ పంతులు గారు లేని సమక్షంలో నవగ్రహాలకి దానం చేసుకోవడం మంచిది. లేదా ఒక ముగ్గురికి మినిమం ఒక ముగ్గురికి అన్నం దానం చేయడం ద్వారా, భోజనం దానం చేయడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. దీనికి ఎందుకు ఈ రెమెడీ అంటే ఆర్థిక స్థితిగతుల్లో నుంచి మెరుగుపడటానికి, వీరు ఏ స్థితిగతుల్లోనైనా ముందుకు రావటానికి, అలానే వీరు నరదిష్టి, నరప్రవాహం, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక స్థితిగతులు, అలానే వీరికి పూర్వీక శాపం, పూర్వీక దోషం కూడా కొంతమేర కనిపిస్తుంది. కాబట్టి 15వ తారీఖు మే మాసం 2020 సంవత్సరంలో గురుగ్రహం మారుతుంది. మారిన మినుపెమ్మటే 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు ఆరంభమవుతూ ఉన్నాయి. సరస్వతి నది పుష్కరాలు అనేది మనకి మే మాసంలో వస్తున్నాయి 2020 సంవత్సరంలో. ఈ పుష్కరాల కాలంలో వీరందరూ కూడా పుణ్యస్నానాలు ఆచరించాలి. పుణ్యస్నానాలు ఆచరించడంతో వీరికి మంచి ప్రతిఫలం, ఆ గ్రహాల నుంచి సౌలభ్యం, అలానే పితృల శాపాలు కూడా వెళ్ళిపోతాయి. ఇంతకు ముందున వీరు కుంభమేళాల్లో కానీ పండగ సందర్భంలో కానీ పెద్దలకు చేసి ఉంటే సరే సరే, లేకుంటే కనుక ఆ పుణ్య కార్యక్రమంలో కూడా ఇక్కడ ఈ ఒక వీరు స్నానం ఆచరించే దగ్గర చేయొచ్చు. దాని ద్వారా వీరికి మంచి జరుగుతుంది. పెళ్లి సంబంధాలు అయితే కుదురుతాయి. పెళ్ళిళ్ళు అయితే శుక్రుడు దోషం ఉంది వీరికి కొంచెం, అంటే వీరికి శుక్రుడు చాలా అందుబాటులో ఉన్నాడు. వీరికి గ్రహారీత్యా కూడా శుక్రుడు భగవానుడు అంత బాగాలేదు కాబట్టి భార్యాభర్తలు పెళ్ళై ఉంటే వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఇష్యూస్కే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. ఈ యొక్క మే మాసం మొత్తం కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది, లేదా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోతారు. అందుకని మధ్యవర్తిగా భార్యాభర్తల మధ్యన ఎవరు వెళ్ళకండి, ఎవరు వెళ్ళకూడదు, ఎవరిని రమ్మనకూడదు. అందుకని గొడవలు ఉన్న వీరే కూర్చొని మాట్లాడుకోవాలి. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ, మీనరాశిలో ఉన్న పురుషుడు ఎవరుంటే కూడా వాళ్ళు ఒకరు తగ్గితే మాసం మొత్తం కొనసాగుతుంది, జీవితకాలం బంధం అనేది నిలబడుతూ ఉంది. అందుకని పిల్లలు పుట్టి ఉంటే ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇకపోతే పిల్లలు పుట్టినటువంటి వారు ఎవరైనా ఉంటే, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టలేదు అనుకుంటే కనుక వారికి కూడా రెమెడీ ఈ బుద్ధ భగవాను యొక్క పౌర్ణమి ఏదైతే ఉందో బుద్ధ పౌర్ణమి రోజున వీరు చేయవలసినటువంటి పని, చెరుకు రసం, దానిమ్మ రసం, అలానే దాంట్లో కొంచెం జీడిపప్పు వేసేసి వీరు మిక్సీ పట్టుకొని దాంట్లో కండ చక్కెర వేసుకొని ఆ ఒక మిశ్రమాన్ని, ఆ ఒక జ్యూస్ని ఉదయించేటువంటి సూర్యకిరణాలకి చూపించి, ఉదయించే చంద్రకిరణాలకి సాయం సంధ్య వేళలో చూపించి అవి వీరు భార్యాభర్తలు భుజించినట్టు స్వీకరించినట్టయితే కనుక, సేవించినట్టయితే కనుక వారికి రానున్నటువంటి కాలంలో పిల్లలు పుట్టేందుకు కూడా అవకాశం కనిపిస్తూ ఉంది. ఇకపోతే నవగ్రహాలకి దోషాలన్నీ కూడా స్నానం ఆచరించడం ద్వారా వెళ్ళిపోతాయి. అలానే ఈ మాసంలో వీరికి ఇంకా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయంటే, వీరికి మనం ముందుగా అనుకున్నటువంటిగానే రియల్ ఎస్టేట్ రంగంలో ఎప్పుడో స్థలాలు పొలాలు కొని ఉంటే వాటి ద్వారా డబ్బు రావడం కానివ్వండి, ఎక్కడో ఇచ్చి ఉన్నటువంటి డబ్బులు ప్రయత్నపూర్వకంగా అందుబాటులో రావడం కానీ, పూర్వీకుల ఆస్తులు రావడం కానీ, ఇళ్ళు వాకిలు వీళ్ళ పేరు మీద రాయడం కానీ, వీళ్ళ నాన్నగారికి వీళ్ళ తాతగారికి ఉన్న జాబు వీళ్ళకి ఇవ్వడం కానివ్వండి, జాబులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటిది వీరికి రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా మే 18వ తారీఖు నుంచి మొదలవుతాయి ప్రయత్నపూర్వకంగా మాత్రమే. ఇంకొకటి, జాబులో వెసులుబాట్లు కానివ్వండి, జాబులో ప్రమోషన్స్ కానివ్వండి, విదేశానికి వెళ్ళాలనుకున్న వారు, అలానే చదువుకోవడానికి ఇన్స్టిట్యూట్స్లో కానీ విదేశాలకు కానీ వెళ్ళేసి యూనివర్సిటీ చదువుకోవాలనుకున్న వారు చిన్న పరిహారం చేసుకోవాలి. ఇలా అనుకున్న వారైతే ఈ పరిహారం వీరికి గుగ్గిలము, అలానే సాంబ్రాణి, ఈ రెండు మిశ్రమంతో చెక్క పౌడరు, అలానే మనకి ఈ పత్తా బిర్యానీ ఆకు చిన్న చిన్న పీసులు చేసి ఉంచుకోవాలి. లవంగాలు 2, అలానే ఇలాచీలో ఉండేటువంటి సీడ్, ఇలాచీ సీడ్ ఉంటుంది కదా అవి, ఇవన్నీ కూడా మిశ్రమంగా పెట్టుకొని కలుపుకొని ఇవితో ధూపం వేసుకోవాలి. ప్రతినిత్యం కూడా ఆవు పిడక మీద ఈ ధూపం వేసుకోవాలి. ఇంట్లో మొత్తం వేసుకోవాలి, వీరికి వీరే వేసుకోవాలి. ఆస్తమా, థైరాయిడ్, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్నవారు వేసుకోకూడదు, వారు వేసుకోకూడదు. వారికి బాడీకి వెనక చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ముందు పక్క వేసుకోవాలంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని వారు, ఆరోగ్య సమస్యలు అంతా బాగున్నవారు మాత్రమే ఈ పొగ వేసుకోవాలి. వేసుకోమన్నామని చెప్పి ఒక కిలో తీసుకొచ్చి దాంట్లో కూర్చొని అవసరం లేదు. జస్ట్ పొగ వేస్తాం కదా ఇంటికి, దాంట్లో మనం కూడా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్న వారైతే వేసుకునే అవసరం లేదు. ఈ పొగ వేసుకోవడం ద్వారా వారిలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి మనం అనుకున్నటువంటి అన్ని పనుల్లోకి ముందుకు వెళ్ళేదానికి ఉంటుంది. కాబట్టి చివరగా ఈ మీనరాశి వారికి అన్ని రకాల అద్భుతాలుగా అయితే బాగున్నాయి. ముఖ్యంగా ప్రతినిత్యం కూడా వీరు జనరల్గా అంటే ఓవరాల్గా అన్ని రకాలుగా బాగుండాలి, అన్ని రంగాల్లో బాగుండాలి అనుకునేటువంటి వారు మీనరాశి వారు ఉంటే వారు ప్రతిరోజు కూడా చేయవలసినటువంటి రెమెడీ, ప్రతిరోజు కూడా నాగపడిగల దగ్గర కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ, పుట్ట దగ్గర కానీ, మానసదేవి అమ్మవారి దగ్గర కానీ, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ, లేదా కుమారస్వామి అయ్యప్ప స్వామి దగ్గర కానీ ప్రతిరోజు లేదా ప్రతి బుధవారం రోజున, కుదిరితే ప్రతిరోజు లేదా ప్రతి బుధవారం రోజున వీరు చక్కెర పొంగలి దానం చేయటం, లేదంటే కనుక గోధుమలు, గోధుమ రవ్వ, బాంబే రవ్వ, దాంట్లో బెల్లం వేసి వండి అది నైవేద్యం స్వామివారికి పెట్టి భక్తులకి పంచడం ద్వారా వీరికి అన్ని రకాల రుమ్మతులే కాకుండా నాగదోషం, కాలసర్పదోషం, కుజదోషం కూడా కొంతమేర తొలగిపోయేదానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇది ప్రతిరోజు చేయొచ్చు, కుదరని పక్షాన బుధవారం బుధవారం ఇది చేసుకోవచ్చు. దీని ద్వారా నాగదోషాలు పోతాయి. ఇకపోతే 9 పోగులు వేసినటువంటి దారం, 9 పోగులు, మనం ఎంతైతే హైట్ ఉన్నామో అంత హైట్ 9 పోగులు పోసుకోవాలి. ఈ దారానికి పసుపు రాయాలి. ఈ దారం తీసుకెళ్ళి వేప చెట్టుకు కానీ రావి చెట్టు చుట్టూ కానీ కట్టేసి అదే రోజున ఒక 3 చెమ్ములు నీళ్లు తీసుకెళ్ళి ఆ పాదిలో పోయాలి. ఇది వచ్చేసి గురువారం రోజు చేయాలి, ఒక వారం చేస్తే సరిపోతుంది. దీని ద్వారా వారికి బాలారిష్ట రోగాలు, మైండ్ బాగా పనిచేయని వారు, చెడు దృష్టి వీరి మీద ఉన్నవారు, అలానే బ్లాక్ మ్యాజిక్ హిప్నాటిజం చేయించి ఇబ్బంది పడేటువంటి వారు, stomach pain, blood related problems ఉన్నవారు ఈ పని చేయవచ్చు. ఇది చేయడం ద్వారా ఖచ్చితంగా వీరికి మునుముందు కాలంలో ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఇకపోతే మీనరాశి వారికి కలిసి వచ్చేటువంటి కలర్ వైట్, వైలెట్, అలానే పొగ అంటారు కదా మనకి, మంచు కలర్, పొగ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా. ఇకపోతే నెంబర్ 4, 6, 9, ఈ 3 నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది మాసం మొత్తం కూడాను. ఇకపోతే వీరికి వారం సోమవారం, గురువారం, ఈ 2 వారాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి రెమెడీస్ కూడా చెప్పాం కాబట్టి ఈ గ్రహాల నుంచి సానుకూలంగా ఉండేందుకు నెంబర్, ఈ నెంబర్ మీనరాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. 4297734, 4297734 ఈ నెంబర్ని 122 122 సార్లు పారాయణం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా దోషాలన్నీ పటాపంచలు అవుతాయి. ఇది ఎలా చేయాలి? చేతిలో పాలు, తేనె కానీ, కుంకుమ పువ్వు కానీ, లేదా నిమ్మరసం కానీ, లేకపోతే షుగర్, పటికి బెల్లం వేసుకుంటే ఇంకా మంచిది. కిస్మిస్ మనం మిక్సీ పట్టాలి. ఆ మిక్సీ పట్టినటువంటి మిశ్రమం, ఖర్జూర ఇవన్నీ కూడా పాలలో వేయొచ్చు. ఇందులో ఏదైనా ఒకటి వేయొచ్చు. పాలలో వేసి ఈ నెంబర్ని పారాయణం చేసుకొని అది భుజించినట్లయితే, అంటే ఆ పాలు సేవించినట్టయితే వీరిలో ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలవుతాయి. ప్రతి మాసంలో లాగానే కాకుండా ఈ మే మాసం మీనరాశి వారికి ప్రత్యేకం, బాగా కలిసి వస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని, పెట్టుబడి తక్కువ పరిహారాలు చేసుకొని ఈ మీనరాశి వారు కూడా ఈ యొక్క దశాబ్ద కాలానికి నిలబడేలాగా ఈ మాసంలో ఏదైనా మొదలు పెట్టుకొని ముందుకి కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మే మాసం మీనరాశి వారికి అద్భుతంగా ప్రతిఫలాన్ని ఇస్తుంది కాబట్టి ఎవరు కూడా అలాగా మనకి చేజార్చుకోకండి. చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.